ఒకటి చదువుతాను, తర్వాత ముగిస్తాను, అంతే, ఇంకేం చెప్పను. మొదటి పేతురు ఒకటి మొదటి అధ్యాయం ఫస్ట్ ఇరవై నాలుగో వచనం. సర్వశరీరులు గడ్డిన పోలిన వారు, వారి అందమంతయు గడ్డి పువ్వు వలె ఉన్నది. గడ్డి ఎండును, దాని పువ్వు రాలును, అయితే ప్రభు వాక్యము ఎల్లప్పుడూ నిలిచి. దేవుడి వాక్యం దీవించును.
ఆమేన్.
అక్కడ గడ్డిని ఎందుకు పోల్చాడంటే, రాజేష్తో ఎక్కువగా నేను కనెక్షన్ ఉండేవాడిని, ధైర్యం వచ్చింది. అమ్మ నా బిడ్డ ఎలా ఉంటుందో, సంధ్య భర్తను కోల్పోయి మరి ఎలా ఉంటుందో అనుకున్నా. కానీ అక్కడ ఒక వాక్యం నాకు జ్ఞాపకం వచ్చింది. తొంభై ఒకటవ కీర్తన పదో వచనం, నీ కుడి పక్కన వెయ్యి మంది పడినను, నీ విడమమ్మకు పదివేల మంది పడినను ఏ అపాయము నీకు రాదు.
ఎందుకు రాదు. రా.
ఇది దేవుడు నాకు ఇచ్చిన సంధ్యకి ఇచ్చే వాగ్దాన వాక్యం. సంధ్యమ్మ, దేవుడు నాకు ఒక వాక్యం ఇచ్చాడు. కీర్తనలు తొంభై ఒకటి పదో వచనం. నీకు ఇద్దరు కుమారులు ఉన్నారు, వారు చూస్తుంటే ఒకడు కుడి ఒకడు ఎడమ, నీకు ఏ అపాయం రాదు. సో రాజేష్ పోయిన తర్వాత నీకు దేవుడు ఆయన యొక్క ప్రతినిధులను, ఆయన వంశమును, ఆయన రక్తమును నీకు కాపుదలగా ఇద్దరి కుమారులను ఇచ్చి వెళ్ళాడు. కనుక రాజేష్ ధన్యజీవి, రాజేష్ దేవుని వల్ల దీవించబడ్డాడు. రాజేష్ నీకు మేలే చేశాడు కానీ కీడేమి చేయలేదు. దేవుడు నీకు మేలే చేశాడమ్మా సంజమ్మ. ఎందుకంటే చిన్న వయసులో మరి ఇలా కావటం చాలా కష్టం, అయినా పర్వాలేదు. దేవుడు సంధ్యకు ప్రత్యేకంగా రాజేష్ ఏందో వార్తలు గాయము చేయవాడు మీరే, గాయములు కట్టువాడు మీరే. అయా యవ్వన కుమారులకు ఇచ్చావు, ఈ భవిష్యత్తును దీవించు.
అవును, అక్కడ మొత్తం వాళ్ళ పిల్లర్స్.
అది అనుకుంటాను. అసలైన నాకు చనిపోయిన అక్కడ ఎవరు సరిగా లేరు.
రేపు.
బాగా నువ్వు చిన్నవాళ్ళు.
బక్కగా పాపం. అంటే మనమని కాదు కానీ ఏజ్ని బట్టి.
నా బాధాకరమైన హృదయంతో నమస్కారాలు పెడుతున్నాను సార్. రాజేష్ నాకు ఇవాళ నేను ఇన్స్పెక్టర్, కానీ అతను నా క్లాస్మేట్. మేము తొంభై ఒకటి తొంభై మూడు తొంభై ఒకటి తొంభై మూడులో మా ఇంటర్ ఇంటర్ క్లాస్మేట్ నాకు అతను. నాకు అప్పటి నుండి తెలుసు రాజేష్. చాలా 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 సరదాగా ఉండేవారు. కానీ ఇక దేవుడు అది మంచి మనుషుల్నే తొందరగా తీసుకెళ్తారు అంటే ఇది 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 ఇట్లనే ఏమో మరి. అది ఇక వాళ్ళ వాళ్ళ కుటుంబానికి అందరికీ కొంచెం ఆ దేవుడు ధైర్యం ఇవ్వాలని కోరుకుంటూ, మంచివాడు, మంచి చాలా నలుగురిలో కలుపుకొని పోయే గుణం గుణం కలిగిన వాడు, మంచివాడు పాపం. కానీ ఇక అది ఇక ఏం చెప్పాలో నాకు కూడా కొంచెం బాధ అనిపిస్తుంది. నా క్లాస్మేట్ నా నా కళ్ళ ముందే చదివి, నా కళ్ళ ముందే ఉద్యోగం చేసి, మళ్ళీ మేమిద్దరం ఒకటే మండలంలో ఇప్పుడు ప్రజెంట్గా ఒకటే మండలంలో పనిచేస్తున్నాం. మేము మాతోటి అందరం కలిసి ఒక రెండు మూడు సంవత్సరాల నుండి కలిసి పనిచేసుకుంటున్నాము. ఇక మేము కూడా కొంచెం ఇక చెప్పేది, కానీ అతను మరి ఇక దేవుడు మంచి వాళ్ళని తీసుకెళ్తాడంటే ఇక ఇదే ఇదే అనుకుంటాను నేనైతే. ఏదైనా ఇక అందరూ ఎవరైనా బాధ పెట్టుడు ఇబ్బంది పెడితేనే కొంచెం మరి కొన్నాళ్ళ పాటు ఉంటారేమో ఈ భూమి మీద. ఇట్లా మంచితనంగా ఉంటే తొందరగా తీసుకెళ్తాడేమో. సరే, ఏదైనా వాళ్ళ కుటుంబానికైతే నా ప్రగాఢ సానుభూతి తెలియదు.
మా రాజేష్ కుటుంబాన్ని ఆదరించుకోవాలని కోరుకుంటున్నాం.
అందరం లేచి నిలబడదాం.
పరమా నాతోనుడా పరమా జీవము నాకు నీవా, తిరిగి లేచెను నాతో నుండా, నిరంతరము నన్ను నడిపించును, మరల వచ్చి యేసు కొని పోవును, నిరంతరము నన్ను నడిపించును, మరల వచ్చి యేసు కొని పోవును. యేసు చాలును, హల్లెలూయా, యేసు చాలును, హల్లెలూయా. ఏ సమయమైన ఏ స్థితికైనా నా జీవితములో యేసు చాలును. నరులెల్లరూ నన్ను విడచినను, శరీరము కుళ్ళి కృశించినను, హరించిన నా ఐశ్వర్యము విరోధి వలె నన్ను హరించిన నా ఐశ్వర్యము విరోధి వలె నన్ను విడచినను, యేసు చాలును, హల్లెలూయా. యేసు చాలును, హల్లెలూయా. ఏ సమయమైన ఏ స్థితికైనా నా జీవితములో యేసు చాలును. ప్రార్థన చేసుకుందాం. సంధ్యమ్మ తలలు వంచుకుందాం, ప్రార్థన చేసుకుందాం. దయతో అందరు కూడా మీ మౌనము ప్రార్థన. మరి రాజేష్, మీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం యేసయ్యా. ఇదిగో ప్రభువా మా తండ్రి, ఈ లోకంలో ప్రభువా మా జీవితాల్లో ఒక గడ్డి పువ్వు లాంటివని.